ఈనాడు క్రైస్తవ సమాజము ఎలా తమ మనసును కుదుట పెట్టుకుందయ్యా అంటే, మేము ప్రార్థన బాగా చేస్తున్నాం, బాగా చేసే స్థలంలో ఉన్నాం మేము అనుకుంటున్నారు చాలామంది. మేము బాగా ఆరాధన చేసే స్థలంలో స్థిరపరచబడ్డాం అనుకున్నారు చాలామంది. ఇంకా మేము ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేసాం అనుకుంటున్నారు చాలామంది. కానీ ప్రభు చెప్పిన మాట ఏంటి? మీరు తిరగనే, మీరు అటు ఇటు తిరగకూడదు. ఈనాడు క్రైస్తవ్యం ఏమైపోయిందయ్యా అంటే, ఎంత గొప్ప భక్తి చేయడానికి నేను ఇష్టపడుతున్న క్రైస్తవ్యము దేవుడు తిరగద్దు అని చెప్పిన మాటకు మాత్రం ఏం చేయరండి, లోబడరు అనుకుంటారు. పైగా ఇదే నిజమైన భయభక్తులు అనుకుంటారు చాలామంది. చెప్పండి, ఏమనుకుంటారండి? మేము ఎక్కడ తిరుగుతున్నా అదే ప్రార్థన చేస్తున్నాం కదా, మేము ఎక్కడ తిరుగుతున్నా అదే ఆరాధన చేస్తున్నాం కదా, అదే వాక్యం కదా, అంతకంటే గొప్పదైనా గొప్పగా మేము జరిగిస్తున్నాం కదా, అదే గొప్పగా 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 ఉంది కదా అనుకుంటారు తప్ప వాళ్ళు ఒక మాట మర్చిపోతున్నారు. దేవుడు తిరగద్దు అని చెప్పాడు కదా, మేము ఏం చేయాలి? ఆ మాట కూడా చేయాలి. ఈ మాట మర్చిపోయారు చాలామంది. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నువ్వు అటు ఇటు తిరగడం మానేసే మానేసే. ఎవరన్నా అటు ఇటు తిరిగే మనస్తత్వం ఉంటే ఒక మాట గుర్తుపెట్టుకోండి, అటు ఇటు తిరిగేవాడు సాతాను. అవునా కదా? యోబు దగ్గర మాట్లాడతాడు అదే. యోబు దగ్గరికి సాతాను, యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చినప్పుడు, సాతానా ఏం చేస్తున్నావు అంటే, నేను అటు ఇటు తిరుగుచున్నాను. కానీ క్రీస్తు మాత్రం స్థిరముగా సింహాసనం మీద కూర్చొని ఈ లోకాన్ని, విశ్వాన్ని పరిపాలన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మన ప్రభువు స్థిరంగా ఉండే దేవుడు, సాతాను అటు ఇటు తిరిగేవాడు. ఇప్పుడు చెప్పండి, స్థిరంగా ఉన్నవాడు దేవుని బిడ్డ, అటు ఇటు తిరిగేవాడు దేవుని బిడ్డ మీరు చెప్పాలి.